హాయ్ హలో, ముందుగా అందరికీ హ్యాపీ Ratha Saptami అండి. ఈరోజు వీడియో ఏంటంటే Ratha Saptami నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో వీడియో అయితే తీసాను, అదే అప్లోడ్ చేస్తానండి. ముందుగా పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని స్నానం చేసుకుని దేవుని దగ్గర ప్రసాదానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా ఇత్తడి గిన్నె ఉంటే ఇంట్లో ఇత్తడి గిన్నెతో చేసుకుంటే చాలా మంచిది ప్రసాదం. గిన్నె నీట్గా కడుక్కొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. గ్యాస్ కూడా నీట్గా కడుక్కుని గ్యాస్కి కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. దాని తర్వాత పాలు వచ్చేసి ఇట్లాగా పొంగించుకోవాలి 3 సార్లు. ఇట్లా పొంగించుకోవడం చాలా మంచిది Ratha Saptami నాడు. ఇట్లా పాలు పొంగిన తర్వాత Ratha Saptami జనరల్గా ఊర్లో అయితే ఇట్లా గ్యాస్ మీద అయితే చేసుకోరు. ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో, ఇంకోటి ఏంటంటే మన ఊర్లో తులసికోట ఉంటుంది కదా, అక్కడికి డైరెక్ట్ ఎండ అయితే పడుతుందండి. అక్కడనే ఆవు పిడకలతో పేర్చుకుని నిప్పేసి మంచిగా పరమాన్నం అయితే చేస్తారు.
హ్మ్.
కాకపోతే మన సిటీలో అలాంటివన్నీ అవైలబిలిటీ ఉండదు కాబట్టి మ్యాక్సిమం ఎవరి వీలుని బట్టి వాళ్ళు అయితే చేసుకుంటారు.
అబ్బో!
ఇట్లా పాలు అడ్జస్ట్ చేసుకుని 3 సార్లు అయితే పొంగించుకోవాలి. అట్లా చేసుకుంటే పూజ ఇంకా బాగుంటుంది. కాకపోతే మనకి అంత స్పెషాలిటీ అయితే లేదు ఇక్కడ. ఇంకా బియ్యం కూడా కడుక్కోకుండానే చేసుకోవాలండి పరమాన్నం దేవుని దగ్గరికి. ఈరోజు Ratha Saptami రోజుని 3 గుప్పులు కానీ 5 గుప్పులు కానీ యాడ్ చేసుకోవాలి. నేను 3 గుప్పులు అయితే యాడ్ చేసుకున్నాను. రైస్ మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బెల్లం వేసుకుని యాలకుల పొడి వేసుకోవాలి. గట్టి అయితే యూస్ చేయకూడదు, చెరుకుతో అయితే కలుపుకోవాలి. ఇంకా పరమాన్నం ప్రిపేర్ చేయడం అయింది. ఇక్కడ పూజ దగ్గర కూడా ర్యాండమ్గా అక్కడ చేసుకుంటూ పూజ దగ్గర కూడా అన్నీ నీట్గా సర్దేసుకున్నానండి ఇంట్లో పూజకి. ఇంకా చిక్కుడుకాయలతో రథం అయితే చేస్తున్నాను.
దొండకాయతో చేయమని చేయలేదండి మా అమ్మ. ఏం చెప్తా, ఇంకా అడ్జస్ట్ అయిపోయాం.
ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పెద్ద కొడుకు డైలాగులు వేస్తున్నాడండి. చిక్కుడుకాయలతో రథం చేయడం అయితే చాలా ఈజీ. ఇంతకు ముందు అయితే చేసేదాన్ని కాదు, నేను కూడా యూట్యూబ్లో అట్లా చూసి చేయడమే. ఇంతకుముందు నార్మల్గా ప్రసాదాలన్నీ చేసుకునేదాన్ని, అన్నీ చేసుకునేదాన్ని, కానీ చిక్కుడుకాయ రథం అయితే చేసేదాన్ని కాదు. ఇంక ఇప్పుడు అందరూ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేసుకున్నానండి. ఇంకా రథం అయితే చేయడం అయిపోయిన తర్వాత నీట్గా 4 వైపులా మంచిగా పసుపు గంధంతో బొట్లు అయితే పెట్టుకోవాలి. నేను తులసికోట దగ్గర చేసుకుంటున్నాను కాబట్టి అక్కడ అంత వీలు ఉండదు, అన్నీ తీసుకుని వెళ్ళి చేసుకునే అంత వీలైతే ఉండదు కాబట్టి నేను ముందుగానే అన్నీ ప్లేట్లోకి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇట్లా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పరమాన్నం జిల్లేడాకులు చాలా ఇంపార్టెంట్ అండి Ratha Saptami రోజుని. స్నానం కూడా జిల్లేడాకు, రాగి డబ్బు, రేక్కాయ నెత్తి మీద పెట్టుకుని అయితే స్నానం చేస్తాము.
యా ఎందుకు?
మొదటి నుంచి కూడా మా మమ్మీ అట్లనే చేపించేది, నేను కూడా అట్లనే చేస్తున్నాను. ఇట్లా జిల్లేడాకుల్లో ప్రసాదం పరమాన్నం, చెరుకు, రేగుపండు అయితే పెట్టుకోవాలి. సూర్యభగవానికి రేగుపండు అండ్ చెరుకు అంటే చాలా ఇష్టం అంట. ఖచ్చితంగా ప్రసాదాలు అయితే ఇవి పెడతారు. అసలు నాకు ఇక్కడ రేగుపళ్ళు అసలు దొరకనే దొరకలేదండి. నైట్ అల్లా తిరిగాము మార్కెట్, బోయినపల్లి మార్కెట్ మొత్తం తిరిగాము, ఎక్కడ రేగుపళ్ళు లేవు. మరుసటి రోజు మార్నింగ్ అయితే ఒకే ఒక్క షాప్ దగ్గర అయితే దొరికినాయి అంట, తీసుకొచ్చిండండి మా హస్బెండ్. ఇంకా నాకు సూర్యభగవాన్ పటం అయితే ఏం లేదు, అందుకనేసి తమలపాకులోనే సూర్యునిది ఇట్లా వేసుకుంటున్నాను గ్రంథంతో. మనకి ఏది వీలుంటే అట్లనే చేసుకోవాలి కదా, లేనిది కావాలి అంటే రాదు కాబట్టి మనకి పూజకి ఎంతవరకు వీలవుతుందో అట్లా చేసుకోవాలి, మన సాటిస్ఫాక్షన్ కోసం పూజ. ఇట్లా సూర్యుని చిత్రపటం అయితే తమలపాకులో నాకు వచ్చినట్టు అయితే వేసాను, ఏం పేర్లు పెట్టకండి. ఇంకా కుంకుమతో బొట్టు అయితే పెట్టుకోవాలి. నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను ముందే, ఎందుకంటే తులసికోట దగ్గర అయితే నాకు చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే బయట పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో పూజ అయితే సింపుల్గా ఇట్లా అయిపోయింది.
సూర్య భగవానుడు
అయ్యో, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట తులసికోట దగ్గర అండి ఇది. జిల్లేడాకులు అయితే కంపల్సరీ కావాలని చెప్పాను కదా. జిల్లేడాకులు 7 జిల్లేడాకులు తీసుకుని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఒక ప్లేట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రథం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఆకులన్నీ ఎత్తుగా ఉండడం వల్ల నేను చేసిన రథం అయితే అటు ఇటు మూవ్ అవుతూ ఉంది. దీన్ని కూర్చోబెట్టడానికి చాలా టైం పట్టింది. ఫైనల్లీ రథం అయితే పెట్టేశానండి. రథం పెట్టిన తర్వాత పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకోవాలి.
చేసుకోవాలి కదా, చేసుకోవచ్చు. It's depends upon your ఓపిక.
ఇంకా నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న సూర్యభగవాన్ది తమలపాకులు అయితే చిత్రపటం అయితే వేసినాను కదా, అది మన రథంలో పెట్టుకుని పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను.
ఇంట్లో పూజలు చేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి.
ఎస్, అవును.
అది పెట్టుకున్న తర్వాత సేమ్ మళ్ళీ 7 జిల్లేడాకులు తీసుకుని ఇట్లా గోధుమలు అయితే గోధుమల మీద అయితే దీపం పెట్టుకోవాలి. దాని గురించి గోధుమలు అయితే 5 కానీ 3 కానీ 7 గుప్పులు కానీ వేసుకోవాలండి. నేనైతే 7 గుప్పులు అయితే వేసుకున్నాను. 7 గుప్పులు వేసుకున్న తర్వాత ఆకులకి బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇట్లా ఇదంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పెద్దది ప్రమిద అయితే తీసుకుని దానికి బొట్లు పెట్టుకుని దాంట్లో 7 ఒత్తులు అయితే వేసుకోవాలండి. 7 ఒత్తులు వేసిన తర్వాత పువ్వులతో అయితే అలంకరించుకోవాలి. పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ తులసి కోటకైతే పూజ చేసుకున్నాను నేను. దాని తర్వాత మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుని పూజ అయితే చేస్తాం కదా. నా దగ్గర వినాయకుని విగ్రహం ఉంది కాబట్టి పసుపుతో వినాయకుని అయితే చేసుకోలేదు నేను. ఆ వినాయకుడి విగ్రహం పెట్టుకుని పూజ చేసుకుని దీపం అయితే వెలిగించుకుంటున్నాను. బయట పెట్టుకోవడం వల్ల గాలికి తొందరగా కొంచెం దీపాలు అయితే కొండెక్కుతున్నాయండి. పక్కన నుండి మా చిన్నోడు కూడా డబ్బా మూతతో గాలి అయితే చేస్తున్నా, గాలి విసురుతున్నాడు ఆయన. ఎంత చెప్పినా పిల్లలు ఇంట్లో ఉంటే ఇంక అంతే కదా. ఇంకా దీపాలు అయితే పెట్టుకున్న తర్వాత సూర్యభగవాన్ కూడా పూజ అయితే చేసుకుంటున్నాను. సూర్యభగవాన్ పూజ అయిన తర్వాత పిల్లల్ని అయితే వెలిగించమన్నాను దీపం. గోధుమలతో పెట్టిన ప్రమిదలో దీపం అయితే పిల్లల చేత వెలిగించానండి. నేను ఇంట్లో Ratha Saptami అయితే ఇట్లా చేసుకుంటాను. నా చిన్నప్పటికెళ్ళి మా మమ్మీ కూడా ఇలానే చేసేది. కాకపోతే మా అమ్మ అయితే ఇట్లా చిక్కుడుకాయ రథం ఇట్లా చేసేది కాదు. ఊర్లో మళ్ళీ వాళ్ళైతే పరమాన్నం నేను చెప్పాను కదా ముందుగా, ఆవు పిడకలతో బయటే ప్రిపేర్ చేసేటోళ్ళని, అలా చేసుకునేటోళ్ళు వాళ్ళు. ఇంక ఇక్కడ పిల్లలు కూడా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి అయితే దీపం అయితే పెట్టేశారు.
ఈరోజు మా పూజ అయితే ఇట్లా అయిందండి. నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రసాదాలు కూడా పెట్టేసుకుని అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశానండి ఈ రోజుకెళ్ళే, అది కూడా ఫాలో అవ్వండి. Devi the blogger channel.